Welcome to TG24TV. నేను సుమలత. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలో చారిత్రక స్వయంభు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పవిత్ర కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకుని మహాసుదర్శన హోమం, శాంతి పూజలను వేద పండితుల మంత్రోచ్చరణలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు తిరునగిరి కృష్ణమాచార్యులు మాట్లాడుతూ వద్దిరాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ మహిమాన్విత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మహాసుదర్శన హోమాన్ని స్వామివారికి శాంతి పూజ నిర్వహించామని, ఈ యాగ ఫలం ద్వారా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ ఈ యాగ నిర్వహణకు సహకరించిన ఆలయ ధర్మకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వద్దిరాజు చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు రిటైర్డ్ ఎంఆర్ఓ వద్దిరాజు సుభాష్, ట్రస్ట్ ప్రతినిధులతో పాటు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వద్దిరాజు రామచంద్రరావు, గాయత్రి గ్రానైట్ గ్రూప్ సంస్థల అధినేత వద్దిరాజు దేవేందర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
స్వస్తి దక్షిణాకాల భూతాత్మరిమండైవ స్నేహ సర్వాధిక సర్వధత్తేన సర్వా సుచేతన చేతయదయ సుజగ్యా భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి ఇత్యనేతు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. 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 ఉత్తరతో అవతరతి జడోః ఇంద్రాగ్నేనావాహయామి. ఆద్యం పాత్రే పురస్కృత పూజా దేవోసవితోస్తున.
శివాయ. ఇనుగుర్తి గ్రామంలోని లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం స్వయం వ్యక్తమైన దేవాలయం. ఇది కాకతీయులచే నిర్మించిన దేవాలయం. ఇది కొండ మీద స్వయం వ్యక్తమై ఉండి కింద కోయిల నిర్మాణం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు కూడా త్రికాల సంధ్యావందన ప్రకారంగా అర్చనలు పూజలు జరుగుతూనే ఉంటాయి. అలాగే ఈ సంవత్సరంలో కార్తీక మాస పర్వదిన సందర్భంగా వజ్ర చారిటబుల్ ట్రస్ట్ వారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మహాసుదర్శన యాగము, తర్వాత స్వామివారి శాంతి కళ్యాణోత్సవ కార్యక్రమం, తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది, అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి యావన్ మంది భక్తులు, గ్రామ పెద్దలు, వద్దిరాజు సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసేటందుకు కోసం ప్రతి ఒక్కరు ముందు రావడం జరిగింది. గ్రామ ప్రజలు కూడా సహకారంతో వద్దిరాజు చారిటబుల్ ట్రస్ట్ వారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముందు రావడం జరిగింది. అలాగే ఈ వద్దిరాజు వాళ్ళు మా దేవాలయానికి, ఈ లక్ష్మీశ్వర దేవాలయానికి ధర్మకర్తగా పూర్వం నుంచి ఉంటున్నారు. కాబట్టి వారి ద్వారా ఈ రోజు నాడు కార్యక్రమం మహాసుదర్శన యాగం, తదుపరి శాంతి కళ్యాణ కార్యక్రమం జరుగుతుందని తెలపడం జరుగుతుంది.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.